నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము 51 సర్గః 51వ సర్గ. రావణునితో జటాయువు ఘోరముగా యుద్ధము చేయుట, రావణుడు ఆతనిని వధించుట. ఇత్యుక్తస్య యథాన్యాయం రావణస్య జటాయుషా క్రుద్ధస్యాగ్నినిభాః సర్వా రేజుర్వింశతి దృష్టయః. జటాయువు పలికిన న్యాయసమ్మతమైన మాటలు వినగానే రావణునకు చాలా కోపము వచ్చెను. ఆతని 20 కళ్ళు కూడా నిప్పువలె ఎర్రబారెను. సంరక్తనయన కోపాత్ తప్తకాంచన కుండలః రాక్షసేంద్రోభిదుద్రావ పతగేంద్రమమర్షణః. పరిశుద్ధమైన బంగారు కుండలములు ధరించిన కోపస్వభావుడైన ఆ రావణుడు కోపము చేత ఎర్రనైన నేత్రములతో ఆ జటాయువు మీదకి వేగముగా వెళ్ళెను. ససంప్రహారస్తు ములస్తయోస్తస్మిన్ మహావనే బభూవ వాతోద్ధతయోర్మేఘయోర్గగనే యథా. ఆ మహాటవిలో ఆ ఇద్దరి మధ్య జరిగిన తీవ్రమైన యుద్ధము ఆకాశమునందు గాలికి ఎగరగొట్టబడిన రెండు మేఘములు ఢీకొనుట వలె ఉండెను. తద్బభూవాద్భుతం యుద్ధం గృధ్రరాక్షసయోస్తదా సపక్షయోర్మాల్యవతోర్మహాపర్వతయోర్యథా. ఆ జటాయువు రావణుల మధ్య జరుగుచున్న ఆశ్చర్యకరమైన ఆ యుద్ధము రెక్కలున్న మాల్యవంతములు అను రెండు మహాపర్వతముల మధ్య జరుగుచున్న యుద్ధము వలె ఉండెను. వివరణ: ఒక మాల్యవంతము మేరుపర్వత సమీపాన ఉన్నది, ఒకటి దండకారణ్యంలో ఉన్నది. ఆ రెండింటికీ యుద్ధము జరగనున్నట్లు ఉన్నదని ఒక వ్యాఖ్యాత, దండకములో ఉన్నదానికి కిష్కింధా ప్రాంతంలో ఉన్నదానికి జరుగుచున్న యుద్ధము వలె ఉన్నదని మరొక వ్యాఖ్యాత వ్రాసినారు. తతో నాళీకనారాచైస్తీక్ష్ణాగ్రైశ్చ వికర్ణిభిః అభ్యవర్షన్ మహాఘోరైర్గృధ్రరాజం మహాబలః.
పిమ్మట మహాబలశాలి అయిన రావణుడు తీక్ష్ణములైన అగ్రభాగములు కల భయంకరములైన నాళీక బాణములను, నారాచ బాణములను, వికర్ణి బాణములను జటాయువుపై వర్షించెను. సతాని శరజాలాని గృధ్రః పత్రరథేశ్వరః జటాయుః ప్రతిజగ్రాహ రావణాస్త్రాణి సంయుగే. పక్షిరాజైన ఆ జటాయువు ఆ బాణముల సముదాయములను, రావణుని అస్త్రములను ధైర్యముగా ఎదుర్కొనెను. తస్య తీక్ష్ణనఖాభ్యాం తు చరణాభ్యాం మహాబలః చకార బహుధా గాత్రే వ్రణాన్ పతగ సత్తమః. గొప్ప బలము కల ఆ జటాయువు వాడి అయిన గోళ్లు ఉన్న పాదాలతో ఆతని శరీరము మీద అనేక విధముల గాయములు కలుగునట్లు చీరెను. అథ క్రోధాద్దశగ్రీవో జగ్రాహ దశ మార్గణాన్ మృత్యుదండనిభాన్ ఘోరాన్ శత్రుమర్దన కాంక్షయా. పిమ్మట ఆ రావణుడు కోపించి శత్రువును చంపవలెను అని నిశ్చయించుకుని మృత్యుదండము వలె భయంకరములైన 10 బాణములు తీసెను. సతైర్బాణైర్మహావీర్య పూర్ణముక్తైరజిహ్మగైః బిభేద నిశితైస్తీక్ష్ణైర్గృధ్రం ఘోరైః శిలీముఖైః. గొప్ప పరాక్రమము గల ఆ రావణుడు వాడిగా ఉన్నవి, బాధ కలిగించేవి, భయంకరములు, ఉక్కు కొనలు గలవి, తిన్నగా ఎగురునవి అయిన ధనుస్సును పూర్తిగా లాగి విడువబడిన ఆ బాణములతో జటాయువు శరీరము బ్రద్దలగునట్లు కొట్టెను. సరాక్షసరథే పశ్యన్ జానకీం బాష్పలోచనాం అచింతయిత్వా తాన్ బాణాన్ రాక్షసం సమభిద్రవత్. కన్నీళ్లు కార్చుచూ రావణుని రథమునందు కూర్చున్న సీతను చూచుచూ ఆ జటాయువు ఆ బాణాలను లెక్కచేయక వేగముగా రావణుని మీదకి వెళ్ళెను. తతోస్య సశరం చాపం ముక్తామణి విభూషణం చరణాభ్యాం మహాతేజా బభంజ పతగేశ్వరః. పిమ్మట గొప్ప తేజస్సుగల ఆ జటాయువు ముత్యముల చేత మణుల చేత అలంకరింపబడిన ఆ రావణుని ధనస్సును బాణమును పాదముల చేత విరిచివేసెను. తతోన్యద్ధనురాదాయ రావణః క్రోధమూర్ఛితః వవర్ష శరవర్షాణి శతశోథ సహస్రశః.
అప్పుడు రావణుడు క్రోధావిష్టుడై మరియొక ధనస్సు గ్రహించి వందల కొలది వేల కొలది బాణములను వర్షించెను. శరైరావారితస్తస్య సంయుగే పతగేశ్వరః కులాయముపసంప్రాప్తః పక్షీవ ప్రభభౌ తదా. అప్పుడు యుద్ధమునందు ఆ రావణుని బాణములచే కప్పబడి జటాయువు గూడులో ఉన్న పక్షివలె ప్రకాశించెను. సతాని శరవర్షాణి పక్షాభ్యాం చ విధూయ చ చరణాభ్యాం మహాతేజా బభంజాస్య మహద్ధనుః. గొప్ప తేజస్సుగల ఆ జటాయువు ఆ బాణవర్షములను రెక్కల చేత ఎగురగొట్టి ఆతని గొప్ప ధనుస్సును పాదాల చేత విరచెను. తచ్చాగ్ని సదృశం దీప్తం రావణస్య శరావరం పక్షాభ్యాం స మహావీర్యో వ్యాధునోత్పతగేశ్వరః. గొప్ప పరాక్రమము గల ఆ జటాయువు రావణుని యొక్క అగ్నివలె ప్రకాశించుచున్న కవచమును రెక్కల చేత ఊడగొట్టి క్రింద పడవేసెను. కాంచనోరశ్ఛదాన్ దివ్యాన్ పిశాచవదనాన్ ఖరాన్ తాంశ్చాస్య జన సంపన్నాన్ జఘాన సమరే బలీ. బలశాలి అయిన ఆ జటాయువు బంగారు కవచములు ధరించినవి, ఆశ్చర్యకరములు, పిశాచముల ముఖముల వంటి ముఖములు కలవి, మంచి వేగము కలవి అయిన గాడిదలను యుద్ధములో చంపివేశెను.
వరం త్రివేణు సంపన్నం కామగం పావకార్చిషం మణిహేమ విచిత్రాంగం బభంజ చ మహారథం.
శ్రేష్టమైనది, అందమైన నొగ కలది, మణుల చేత బంగారము చేత విచిత్రమైన చక్రములు కలది, రథికుని ఇష్టము ప్రకారము పోవునది అయిన ఆ మహారథమును విరుగగొట్టెను. పూర్ణచంద్ర ప్రతీకాశం ఛత్రం చ వ్యజనైః సహ
పాతయామాస వేగేన గ్రాహిభిః రాక్షసైః సహ.
పూర్ణచంద్రుని వంటి శ్వేతఛత్రమును, వింజామరలను, వాటిని పట్టుకొని ఉన్న రాక్షసులను కూడా వేగముతో క్రింద పడవేశెను. సారథేశ్చాస్య వేగేన తుండేనైవ మహచ్చిరః పునర్వ్యపాహరత్ శ్రీమాన్ పక్షిరాజో మహాబలః. గొప్ప బలము కలవాడు, శోభాసంపన్నుడు అయిన జటాయువు గొప్ప వేగముతో ఆ రావణుని సారథి శిరస్సును ముట్టెతో ఖండించెను. సభగ్నధన్వా విరథో హతాశ్వో హత సారథిః అంకే నాదాయ వైదేహీం పపాత భువి రావణః.
ఆ విధముగా జటాయువు ధనస్సును రథమును విరచివేసి అశ్వములను సారథిని చంపివేయగా రావణుడు సీతను ఒడిలో ఉంచుకొని నేలమీద పడెను. దృష్ట్వా నిపతితం భూమౌ రావణం భగ్నవాహనం సాధు సాధ్వితి భూతాని గృధ్రరాజమపూజయన్. వాహనము భగ్నమైపోగా నేలమీద పడిపోయిన రావణుణ్ణి చూచి అక్కడనున్న వారందరూ ఆహా ఆహా మంచి పని చేసితివి అని అనుచూ జటాయువును పూజించిరి. పరిశ్రాంతం తు తం దృష్ట్వా జరయా పక్షియూథపం ఉత్పపాత పునర్హృష్టో మైథిలీం గృహ్య రావణః. ఆ జటాయువు ముసలితనము చేత అలసిపోయినట్లు గమనించి రావణుడు సంతోషించుచూ మరల ఆకాశములోనికి ఎగిరెను. తం ప్రహృష్టం నిధాయాంకే గచ్చంతం జనకాత్మజాం గృధ్రరాజ సముత్పత్య సమభిద్రుత్య రావణం సమావార్య మహాతేజా జటాయురిదమబ్రవీత్. ఆ రావణుడు సంతోషించుచూ సీతను ఒడిలో ఉంచుకొని వెళ్లిపోవుచుండగా గొప్ప తేజస్సుగల గృధ్రరాజైన జటాయువు ఎగిరి ఆతనికి ఎదురుగా వెళ్లి అడ్డుకొని ఇట్లు పలికెను. వజ్ర సంస్పర్శ బాణస్య భార్యాం రామస్య రావణ అల్పబుద్ధే హరస్యేనాం వధాయ ఖలు రక్షసాం. అల్పబుద్ధివైన రావణా, ఏ రాముని బాణముల ప్రహారము అనగా దెబ్బ వజ్రాయుధ ప్రహారము వంటిదో అట్టి రాముని భార్యయైన ఈ సీతను హరించుచున్నావు. ఇది రాక్షసుల వినాశనమునకే దారితీయును. సమిత్రబంధుః సామాత్యః సబలః సపరిచ్ఛదః విషపానం పిబస్యేతత్పిపాసిత ఇవోదకం. నీ మిత్రులతో, బంధువులతో, అమాత్యులతో, సైన్యముతో, పరివారముతో సహా నీవు సీతాపహరణము అనే ఈ విషము కలిపిన పానీయమును దప్పికగొన్నవాడు ఉదకమును త్రాగినట్లు త్రాగుచున్నావు. అనుబంధమజానంతః కర్మణామవిచక్షణాః శీఘ్రమేవ వినశ్యంతి యథాత్వం వినశిష్యసి. బుద్ధి విహీనులు తాము చేయు కర్మలకు ఎట్టి ఫలితము కలుగునో తెలుసుకొనక ఆ కర్మలు చేసి ఎట్లు నశింతురో అట్లే నీవు కూడా నశించగలవు. బద్ధస్త్వం కాలపాశేన క్వగతస్తస్య మోక్ష్యసే వధాయ బడిశం గృహ్య సామిషం జలజో యథా. చివర మాంసపు ముక్క కట్టిన గాలమును చేప మ్రింగినట్లు నీవు చచ్చుటకే ఈ యమపాశమును తగుల్చుకొన్నావు. నీవు ఎక్కడికి వెళ్ళినా దానిని తప్పించుకొనలేవు. నహి జాతు దురాధర్షౌ కాకుత్స్థౌ తవ రావణ ధర్షణం చాశ్రమస్యాస్య క్షమిష్యేతే తు రాఘవౌ. ఓ రావణ, ఎదిరింపశక్యము కాని కాకుత్స్థ వంశ సంజాతులైన రామలక్ష్మణులు నీవు ఈ ఆశ్రమమునకు చేసిన అవమానమును ఎన్నటికీ సహించరు. యథా త్వయా కృతం కర్మ భీరుణాలోకగర్హితం తస్కరాచరితో మార్గో నైవ వీర నిషేవితః. పిరికివాడవైన నీవు లోకములో అందరిచేత నిందింపబడే పని చేసినావు. నీవు అవలంబించిన మార్గము దొంగలు అనుసరించునది, వీరులు అనుసరించేది కాదు. యుధ్యస్వ యది శూరోసి ముహూర్తం తిష్ఠ రావణ శయిష్యసే హతో భూమౌ యథా భ్రాతా ఖరస్తథా. ఓ రావణా, నీవు శూరుడవైనచో ముహూర్త కాలము పాటు ఆగి నాతో యుద్ధము చేయుము. పూర్వము ఖరుడు హతుడైనట్లు హతుడవై నేలమీద శయనించెదవు. పరేతకాలే పురుషో యత్కర్మ ప్రతిపద్యతే వినాశాయాత్మనో ధర్మ్యం ప్రతిపన్నోసి కర్మ తత్. చావు మూడినవాడే ఇట్టి ధర్మవిరుద్ధమైన పని చేయును. అందుచేత నీవు నీ నాశనము కొరకే ఈ పాపకర్మ చేయుచున్నావు. పాపానుబంధో వై యస్య కర్మణః కర్మ కోను తత్ కుర్వీత లోకాధిపతి స్వయంభూర్భగవానపి. ఏ పని చేసినచో చివరికి చెడ్డ ఫలమే కలుగునో అట్టి కర్మను సాక్షాత్తు సకల లోకములకు అధిపతి అయిన భగవంతుడు బ్రహ్మదేవుని అంతటి వాడైనా ఎవ్వడైనా చేయునా? ఏవముక్త్వా శుభం వాక్యం జటాయుస్తస్య రక్షసః నిపపాత భృశం పృష్ఠే దశగ్రీవస్య వీర్యవాన్. పరాక్రమవంతుడైన జటాయువు ఆ రావణునితో ఇట్లు మంగళకరమైన మాటలు చెప్పి ఆతడు వినకపోవుటచే మహావేగముగా ఆతని వీపు మీద వ్రాలెను. తం గృహీత్వా నఖైస్తీక్ష్ణైర్విదదార సమంతతః అధిరూఢో గజారోహో యథా స్యాద్దుష్టవారణం. ఆ రావణుని గట్టిగా పట్టుకొని మావటివాడు దుష్టమైన ఏనుగుని ఎక్కి దానిని అంకుశముతో పొడిచినట్లు వాడి అయిన గోళ్లతో చీల్చెను. విదదారనఖైరస్య తుండం పృష్ఠే సమర్పయన్ కేశాంశ్చోత్పాటయామాస నఖపక్షముఖాయుధః.
ముట్టెతో ఆతని వీపు మీద పొడుచుచూ గోళ్లతో చీరెను. గోళ్లు రెక్కలు ముట్టె ఆయుధాలుగా ఉపయోగించుచూ ఆతని జుట్టు పీకివేసెను. సతథా గృధ్రరాజేన క్లిశ్యమానో ముహుర్ముహుః అమర్షస్ఫురితోష్ఠస్సన్ ప్రాకంపత చ రావణః. జటాయువు ఆ విధముగా మాటి మాటికి పీడింపగా రావణుడు కోపము చేత పెదవులు అదరగా వణకెను. పరిగృహ్య చ వైదేహీం వామేనాంకేన రావణః తలేనాభిజఘానాశు జటాయుం క్రోధమూర్ఛితః. రావణుడు సీతను ఎడమ చంకయందు ఉంచుకొని కోపముతో నిండినవాడై వెంటనే అరచేతితో జటాయువును కొట్టెను. జటాయుస్తమభిక్రమ్య తుండేనాస్య ఖగాధిపః వామబాహూన్ దశ తదా వ్యపాహారదరిందమః. పక్షిరాజు శత్రు సంహారకుడు అయిన జటాయువు అప్పుడు ఆ రావణునిపై ఆక్రమణము చేసి ఆతని 10 ఎడమ భుజములను ముట్టెతో ఛేదించివేశెను. సంఛిన్న బాహోః సద్యైవ బాహవః సహసాభవన్ విషజ్వాలావలీయుక్తా వల్మీకాదివ పన్నగాః. ఈ విధముగా బాహువులు తెగి పడిపోయిన ఆ రావణుని శరీరము నుండి వెంటనే పుట్ట నుండి విషజ్వాలలు కక్కుచున్న సర్పములు పైకి వచ్చినట్లు శీఘ్రముగా బాహువులు మొలచి పైకి వచ్చినవి. తతః క్రోధాద్దశగ్రీవః సతాముత్సృజ్య రావణః ముష్టిభ్యాం చరణాభ్యాం చ గృధ్రరాజమపోథయత్. పిమ్మట దశకంఠుడైన రావణుడు సీతను విడిచి కోపావిష్టుడై పిడికిళ్లతోనూ పాదాలతోనూ ఆ జటాయువును కుమ్మెను. తతో ముహూర్తం సంగ్రామో బభూవాతుల వీర్యయోః రాక్షసానాం చ ముఖ్యస్య పక్షిణాం ప్రవరస్య చ. పిదప సాటిలేని పరాక్రమము గల ఆ రాక్షసరాజ పక్షిరాజుల మధ్య కొంతసేపు యుద్ధము జరిగెను. తస్య వ్యాయచ్ఛమానస్య రామస్యార్థే స రావణః పక్షౌ పార్శ్వౌ చ పాదౌ చ ఖడ్గముద్ధృత్య సోచ్ఛినత్. రావణుడు ఖడ్గము ఎత్తి రాముని నిమిత్తమై పోరాడుచున్న ఆ జటాయువు రెక్కలను, పార్శ్వములను, పాదములను నరికివేశెను. సచ్ఛిన్న పక్ష సహసా రక్షసా రౌద్రకర్మణా నిపపాత హతో గృధ్ర ధరణ్యామల్పజీవితః.
భయంకరమైన పనులు చేయు ఆ రావణుడు రెక్కలను ఛేదించి వేయగా జటాయువు ఆ విధముగా కొట్టబడినవాడై కొన ఊపిరితో నేలపై ఒరిగెను. తం దృష్ట్వా పతితం భూమౌ క్షత్రజార్ద్రం జటాయుషం అభ్యధావత వైదేహీ స్వబంధుమివ దుఃఖితా. నేలపై బడి రక్తముచే తడిసిన ఆ జటాయువును చూడగానే సీత దుఃఖార్తురాలై తన బంధువు వద్దకు వెళ్ళినట్లు ఆతని వద్దకు శీఘ్రముగా పరుగెత్తెను. తం నీలజీమూత నికాశకాయం సుపాండురోరస్కముదార వీర్యం దదర్శ లంకాధిపతి పృథివ్యాం జటాయుషం శాంతమివాగ్నిదావం. రావణుడు నేలపై పడి ఉన్న జటాయువును చూచెను. మహాపరాక్రమవంతుడైన ఆ జటాయువు మేఘముతో సమానమైన శరీరముతో తెల్లని వక్షస్థలముతో శాంతించిన దావాగ్ని వలె ఉండెను. తతస్తుతం పత్రరథం మహీతలే నిపాతితం రావణ వేగమర్దితం పునశ్చ సంగృహ్య శశిప్రభాననా రురోద సీతా జనకాత్మజాతదా. పిమ్మట చంద్రుని వంటి ముఖముగల జనకపుత్రి అయిన సీత అప్పుడు రావణుని వేగము చేత మర్దితుడై నేలమీద పడియున్న ఆ జటాయువును మరల పట్టుకొని ఏడ్చెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే 51 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.